Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నేను పరమాత్ముని దర్శనం చేసే అటువంటి స్థితికి ఆ వైరాగ్యం ఏమిటి అని తెలుసుకున్నా నాకే ఇంత కోపం వస్తుంది నిన్ను గురించి ముసలోడా. ఇక నీ ప్రాణాలకు గల ఎన్ని ఏండ్లు ఎన్ని ఏండ్లు నువ్వు ఎన్నేండ్లు ఉన్నావు నువ్వు తెలుసా? ఎంత చూసుకొని వచ్చావు. ఇక నీ ప్రాణాలకు గల విలువెంతో నువ్వే తెలుసుకో. ఏముంది నీకు? ఒక్కటే ఒకటి పట్టుకున్నావు, ప్రాణం ఒక్కటి పట్టుకున్నావు, దానికి విలువ ఉందే? సిగ్గులే నీకు. దీనుడివి, అజ్ఞానివి అయిన నువ్వు ఇంకా జీవించి ఏమి సాధిద్దామని? దీనుడివి, ఇంకొకరింట్లో ఉన్నావు, ఎట్లా ఉండాలో ఉంటే అనాయాసంగా ఉండాల జీవితం, వినా దైన్యంత జీవనం. ఇంకొకరిని అడగకూడదు తెలుసా? అనాయాసంగా మరణాన్ని పొందాలి మనం. అది నీకు తెలీదా? నీకు తెలిస్తే ఇంత పని చేసేవాడు కదా. ఎన్ని మాటలు నీకు చెప్పా, ఎంతెంతగానో నిన్ను బోధించటం జరిగింది కదా. నీకు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, అంటే ప్రత్యక్షంగా అప్రత్యక్షంగా నీకు ఎన్ని అప్రయత్నంగా ప్రయత్నంగా ఎన్ని చెప్పా నీకు. ఏం సాధిస్తావు నువ్వు ఇంకా ఈ ముసలాడైపోయి? ఇంకా లోపల ఏదైనా క్రోధం ఉంది నీకు లోపల. వాళ్ళ అన్నమే తింటూ వాళ్ళకే నువ్వు ఏదో పెడుతున్నావు. నువ్వు నీకు ఇష్టం లేకపోయినా వయస్సు మళ్ళటంతో శిథిలమైపోయిన ఈ శరీరము నువ్వు కట్టేటువంటి వస్త్రంలాగా క్షీణించిపోయింది తెలుసా? నీ శరీరం ఎట్లా ఉందంటే ఎన్నో రోజులు కట్టుకున్నటువంటి వస్త్రం ఎట్లయిపోయి చినిగిపోయి వైరాగ్యంగా ఎట్లా ఉంటుందో, ఆ వస్త్రం మురికిగా పారేయాల్సి వస్తుందో అట్లయిపోయింది నీ శరీరం. అది ఎవడైతే వైరాగ్యాన్ని పొంది మమకారాన్ని విడిచి తన చిరునామా కూడా ఇతరులకు తెలియకుండా చేసుకొని ధర్మము మొదలైన ప్రయోజనాలను సాధించే సామర్థ్యము ఏమాత్రమూ లేని ఈ దేహాన్ని విడిచిపెడతాడో అతడే ధీర పురుషుడు అని పెద్దలు అంటారు తెలుసా. ఎవడైతే వైరాగ్యాన్ని పొంది, నీకు మంచి ఇంకా చిన్న ఒక ఉపాయం చెప్తున్నా, కొనాలు ఒక ఉపాయం, దీన్నైనా ఒక అనుసరించా ఇప్పటికైనా. వైరాగ్యాన్ని పొంది, ఇప్పుడు వైరాగ్యం పొందు, అన్నీ మర్చిపో, అన్నీ వదిలేసాను మనసులో సంకల్పం చేసి వదిలేసాయి. వదిలేయటానికి నీ దగ్గర ఏం లేవు కదా ఇప్పుడు. కానీ ఈ యొక్క మమకారం పెట్టుకున్న ప్రాణంతో ఉన్నావు చూడు, ఈ శరీరం అసహ్యంగా ఉంది, శరీరం చూస్తే నాకేనే, దాని మీద కూడా ఉంది నీకు. ఇంకా ఏదో బతకాలా, ఇంకా ఏదో యౌవనం కావాలా, ఇంకా ఏదో ఉండాలా, ఇంకా ఆరోగ్యం. ఏం ఆరోగ్యాన్ని, ఎన్నేళ్ళు అయిపోయింది నీకు.
ఎవడైతే వైరాగ్యాన్ని పొంది మమకారాన్ని విడిచి తన చిరునామా కూడా ఇతరులకు తెలియకుండా చేసుకొని ధర్మము మొదలైనటువంటి ప్రయోజనాలను సాధించేటువంటి సామర్థ్యం ఏమాత్రము లేని ఈ దేహాన్ని విడిచిపెడతాడో వాడు అతడే ధీర పురుషుడు అని పెద్దలు అంటున్నారు కదయ్యా. ఎవడైతే, ఇది బాగా గమనించండి, తానంత తానుగా కానీ వైరాగ్యం తనకు తానే రావాలా. ఎప్పుడొచ్చిందో ఇదంతా అర్థమైంది, ఇదంతా టెంపరవరీ అని తెలిసిపోతూ ఉన్నది. అది మహాభాగ్యం. అట్లా రావటం తనంతకు తానే రానే రాదు, ఏం చేసినా రాదు. రావాలా తనంత తానుగా కానీ పోని గురువులు ఇతరుల ఉపదేశం వల్ల కానీ ఇంకొకరు చెప్పంగా కానీ వైరాగ్యాన్ని పొంది ఆ సమయంలో మనస్సును నిగ్రహించి హృదయంలో శ్రీహరిని నిలిపి ఇల్లు మొదలైన బంధాలను విడిచిపెట్టి పరివ్రాజకుడవుతాడో అంతా ఎన్ని వదిలేసిన తర్వాత అతడే మానవులలో గొప్పవాడు. ఇక రాబోయే కాలం ప్రధానంగా మనుష్యుల సద్గుణాలను క్షీణింపజేస్తుంది. మంచి మంచి గుణాలు కూడా క్షీణింపజేస్తుంది, తెలుసా నీకు? రాబోయే కాలం అటువంటిది, ఇంకా రాబోయే కాలం అటువంటిది. కనుక నువ్వు నీ బంధువర్గానికి ఎక్కడికి వెళుతున్నావో చెప్పుకోకుండా ఉత్తర దిక్కు వైపుకు వెళ్ళిపో అని ఈ విధంగా విదురుడు ఉపదేశించాడు. అంధుడైన ధృతరాష్ట్ర మహారాజుకు ఆ ఉపదేశంతో కళ్ళు తెరుచుకున్నాయి, వివేకం కలిగింది. తన వారి ఎందుగల మమకార బంధాలు తెగిపోయాయి. ఒక్క పర్యం విదురుడు యొక్క కొనా ఉపదేశంలో ఇంకా వీడికి వైరాగ్యం రాకపోతే ఇంక అయిపోయినట్టు లెక్క. కొనా ఉపదేశం అంత పరిణామకారంగా ఉంది చూసారా. సోదరుడైన విదురుడి చేత ఉత్తమ మార్గాన్ని చూడబడిన వాడై ధృతరాష్ట్రుడు ఇల్లు అనేటువంటి బంధం నుండి బయటపడ్డాడు. అబ్బా, ఎంత మంచిది కృష్ణ శ్రీహరి, ఎంత మంచి వార్త. ధృతరాష్ట్రుడు ఎట్లా పట్టుకున్నాడు? ధృతరాష్ట్రుడు ఇప్పుడు వచ్చింది. ఇది మధ్యలో ఎన్నో మాటలు పాపం చెప్పాడు. ప్రతి సందర్భంలో జూతమా జూతం జూతమాట సందర్భం నుంచి చెప్పుకొని వచ్చాడు. కానీ ఎందుకో చెవులకు పోలేదు. కళ్ళు కనపడటం కానీ చెవులు కూడా వినపడలేదేమో తెలియదు. కానీ ఇప్పటికీ చివరి దశలో ఉండేటువంటి ఇంకా ఇంకొనా ఒక అడుగు పెట్టాలా, ఆ అడుగు వేసే లోపల బుద్ధి వచ్చింది. ఇప్పటికైనా బుద్ధి వచ్చింది.
అభిమానవంతులైన వీరులకు యుద్ధంలో శత్రువులు న్యాయంగా కొట్టే దెబ్బలు కూడా ఆనందాన్నే కలిగిస్తాయి. వీరులకి అటువంటి వీరత్వం గలవాళ్లే యుద్ధం చేస్తూ ఉంటారు. దెబ్బలు కొడుతుంటే ఇంకా బాగా ఉంటుంది అన్నట్టుగా, బాగా తీయగా ఉంటుంది అటు వాళ్ళకు. అదేవిధంగా సన్యాసంతో అందరికీ అభయాన్నిచ్చే యతులకు హిమాలయం ఆనందాన్ని కలిగిస్తుంది కదా. అటువంటి హిమాలయాలకు ధృతరాష్ట్రుడు బయలుదేరగా సుబలపుత్రి శీలవతి పతివ్రత అయినటువంటి గాంధారి కూడా భర్త వెంట హిమాలయాలకు వెళ్ళింది. గాంధారి విచారంగా మీకు తెలుసు, పూర్ణంగా తర్వాత చెప్పుకుందాం. ధర్మరాజు ప్రాతకాలంలో సంధ్యావందనాన్ని ముగించి అగ్ని ఉపాసన చేసి వేద విద్వాంసులకు నువ్వులు, ఆవులు, భూములు, బంగారము అనే వాటిని దానం చేసి నమస్కరించాడు. పెద్దలైన వారికి నమస్కరిద్దామని ఇంటిలోకి వెళ్ళగా అక్కడ అతడికి విదురుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి కనిపించలేదు. యుధిష్ఠిరుడికి కంగారు పుట్టింది. ఏమైపోయినారు వీళ్ళు? పెద్దవాడు కళ్ళు లేని వాడైనా మా తండ్రి గారేరి అని గవల్గణపుత్రుడైన సంజయుణ్ణి అడిగాడు. కళ్ళు కనపడవే, ఎక్కడా నాన్నగారు? పుత్ర వియోగంతో దుఃఖిస్తున్న మా పెదతల్లి గాంధారి ఏది? నిరంతరమైన పుత్రశోకం ఉండేవాడు కదా అమ్మ గాంధారి ఏది? దిన్నము వెళ్ళి సమాధానం చేసేవాడు. ఈరోజు ఏం చేస్తున్నాను, ఎక్కడ వెళ్ళిపోయినారు ఇద్దరు? విదురుడేది? ఏంటి ముగ్గురు ఏంటి కలిసి ఎక్కడ వెళ్ళారు? మహోపకారం చేసేటువంటి పినతండ్రి అయిన విదురుడేడి? పెద్ద ఆయన్ను, చిన్న ఆయన్ను, అమ్మను, అమ్మ రూపంగా ఉండేటువంటి గాంధారి వీళ్ళని అడిగి దుఃఖిస్తున్నాడు, ఎక్కడ పోయారు?
For more videos like this, subscribe Big T V channel.